తెలుగుదేశం.
కార్మిక క్షేత్రం ఉన్నటువంటి కార్మికులకు, అదేవిధంగా సింగరేణి కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఈ నెల 20వ తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి టీఎన్టీయూసీ పరంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమంతా కూడా వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పని మేము తెలియజేస్తూ ఈ యొక్క సమ్మెకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పని తెలియజేస్తూ జై హింద్.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, మోడీ సర్కార్ గత 5 సంవత్సరాల నుండి కూడా లేబర్ చట్టాలు ఇప్పటిదాకా స్వతంత్ర భారతదేశంలో 70 ఏళ్లుగా అమలు జరుగుతున్నటువంటి 29 లేబర్ చట్టాల యొక్క కోరలు పీకి ఇవాళ మామూలుగా కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా కార్పొరేట్ శక్తుల కాళ్ళ కింద పడేయడానికి 4 కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ 4 కోడ్లు గిట్ట దేశంలో అమల్లోకి వచ్చినట్టయితే కార్మిక వర్గం చాలా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ట్రేడ్ యూనియన్లు పెట్టుకున్నటువంటి హక్కు ఉండదు, పని గంటలు పెరిగేటువంటి అవకాశం ఉంది, తిరిగి 12-14 గంటలు. అదేవిధంగా సెలవు దినాలు కానీ ఓవర్ టైమ్స్ కానీ ఇంకా అనేక విధాలుగా మనం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్ ఏఎల్సీ ఆర్ఎల్సీ దగ్గర మనం మధ్యవర్తిత్వం వహించి సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నామో ఆ డిపార్ట్మెంట్స్ కూడా నిర్వీర్యమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక దీని అన్నిటికీ వ్యతిరేకంగా మనం మే 20న అఖిల భారత స్థాయిలో అన్ని ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు పిలుపునివ్వడం జరిగింది. ఆ ఒకరోజు సమ్మెలో సింగరేణి గని కార్మిక వర్గం, కాంట్రాక్ట్ కార్మికులు, సంఘటిత రంగంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఆ ఒక్కరోజు విధుల్ని బహిష్కరించి మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మే 20న జరిగేటువంటి సమ్మెకు సింగరేణి ఐక్య కార్మిక సంఘాల ఐక్య వేదిక పిలుపునిస్తుంది. కార్మికులందరూ కూడా నిలబడి మన యొక్క నిరసనను కేంద్ర ప్రభుత్వానికి తలిగేటట్టుగా మనం ఆ రోజు మన శక్తిని మనం నిరూపించాలి. ఆ రోజు విధుల్ని బహిష్కరించి మొత్తం మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మేము సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
ఓకే.
ఈ నెల 20 తారీఖు నుంచి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సోదరులకు, కాంట్రాక్ట్ కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా కుదించి మరి కార్మికులకు తీవ్ర అన్యాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం జరిగింది. అదేవిధంగా మరి కోల్ ఇండియాలో భాగంగా మరి సింగరేణిని కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో, బహుళజాతి సంస్థలకు అప్పచెప్పాలనే సదుద్దేశంతో కూడా ఇలా సింగరేణిలో ఉన్నటువంటి కొన్ని బావులను కూడా వేలం పాటకు పిలవడం కూడా జరిగింది. దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా సహకారం కూడా చేయడం జరిగింది. కానీ కార్మిక సోదరులారా, ఈ యొక్క సమ్మె విజయవంతం అయితే రేపు జరగబోయే సమ్మెను కార్మిక వర్గం విజయవంతం చేయాలని, మరి పని దినాలు, పని గంటలు కూడా పెరిగే అవకాశం ఉన్నది. మరి యూరోప్ కంట్రీలో కూడా 6 గంటలే పని దినాలు ఉన్నాయి. మరి మన దేశానికి వచ్చేసరికి 8 గంటల పని దినం పోయి మరి 12 గంటల పని దినానికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా కార్మిక సోదరులు గమనించవలసిందిగా కోరుతూ, ఈ నెల 20వ తారీఖు నాడు సమ్మెలో అందరూ భాగస్వాములై ఈ సమ్మెని విజయవంతం చేసి మన హక్కులు మన కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక సోదరులకు, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మీరు కూడా
ఎందుకు
కుర్చీ పక్కనే.
ఎక్కడికి?
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
సింగరేణి జేఏసీ. సింగరేణి జేఏసీ.
కార్మిక సంఘాల ఐక్య వేదిక. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి.
సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
కాపాడుకుందాం మన బొగ్గు గనులను.
కాపాడుకుందాం,
కాపాడుకుందాం మన వనరులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతదేశంలో ఉన్న 12 కార్మిక సంఘాలు, ఢిల్లీలో ఇతర కార్మిక సంఘాలు, స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలు అన్నీ కలిసి భారతదేశ వ్యాప్తంగా ఇండస్ట్రియల్ బంద్ పిలుపు 20 తారీఖు నాడు మే నెలలో ఇవ్వడం జరిగింది. దానికి సక్సెస్ చేయడానికి అన్ని కార్మిక సంఘాలు సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణిలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక HMS, IFTU, AIFTU, Telangana Singareni ఉద్యోగుల సంఘం, అదేవిధంగా టిఎన్టీయూసి, సింగరేణి గని కార్మిక సంఘం అందరం కలిసి వాళ్ళ సమావేశం ఏర్పాటు చేసినాం.
సింగరేణి
గుర్తింపు సంఘాలు, గెలిచిన సంఘాలు వచ్చినా రాకపోయినా సమ్మెను విజయవంతం చేయాల్సిన బాధ్యత కార్మికుల పైన ఉన్నది. గుర్తింపు కార్మిక సంఘాలు పెద్దన్న పాత్ర పోషించాలి. పోషించకుండా అలగలగ తిరుగుతున్నారు. ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్టు తిరుగుతున్నారు. ఇది కార్మికులకు నష్టం జరుగుతుంది. అందుకే కార్మిక సంఘాల ఐక్య వేదిక కూర్చుండి బాధ్యత తీసుకున్నది. సింగరేణిలో సమ్మె చేసి విజయవంతం చేసి మన హక్కులను కాపాడుకోవాలి. ఈ స్ట్రైక్ ఎందుకొరకు అని అంటే, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు, 40 కార్మిక చట్టాలను రద్దు చేసి కోడ్ తీసుకొచ్చింది. ఆ కోడ్ మూలంగా కార్మికులకు నష్టం జరుగుతుంది, యజమానులకు లాభం ఉంది. కార్మిక సంఘాలు ఉండయి, మాట్లాడే హక్కు ఉండదు, నోరు విప్పే హక్కు ఉండదు. మాట్లాడితే ఎమర్జెన్సీ, అప్రకటిత ఎమర్జెన్సీ లాగా ఉంటుంది. కనుక దానికి తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. 20 తారీఖు నుండి అమలు చేయడానికి రూల్ తీసుకొచ్చి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. దానికి అమలు చేయకుండా రైతులు ఏ విధంగా అయితే సమ్మె చేసినారో అట్లనే కార్మిక వర్గం మొత్తం ఇండస్ట్రియల్ బంద్ పిలిపించి అది సమ్మె చేసి నిరసన తెలిపి హక్కులను సాధించుకుందామనే ఉద్దేశంతో 20 తారీఖున సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ప్రతి మైన్ కార్మికులకు, ఇండస్ట్రియల్లో ఉన్న కార్మికులు అందరికీ కూడా ఎవరో వచ్చి చెప్పడం కాదు, మీకు మీరు సైలెంట్గా ఆనాడు మోడీ ఎట్లయితే అందరూ 6 బజే లైట్ బంద్ కరో అన్నట్టు అనగానే అందరూ లైట్ బంద్ చేసిండు, అట్లనే చీకటి చేసిండు. అదే విధంగా మేము సింగరేణి కార్మిక సంఘాలం అందరూ అంటున్నాం, అందరూ సమ్మెలో పాల్గొనండి, హక్కులు సాధించుకుందాం, మేమందరం మీ వెంబడి ఉంటాం. కార్మిక మిత్రులకు మరోసారి మా అందరి తరఫున సింగరేణి కార్మికులు, ప్రధానంగా సింగరేణి కార్మికులు ఎక్కడికక్కడ ఇండ్లల్లో ఉండి బావులు బంద్ చేసి నిరసన తెలపాల్సిందిగా కోరుతున్నాం.
రేపు 20వ తారీఖు రోజు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి మరియు సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక పిలుపునిస్తున్నాం. గత 11 సంవత్సరాల కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే రాజ్యం ఏలుతుందో మరియు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తూ లాస్ట్కు కోల్ ఇండియా మీద పడ్డది తన దృష్టి. అందులో భాగంగా 39 కార్మిక చట్టాలను నాలుగు కోళ్ళుగా మార్చి అసలు కార్మిక సంఘాలు పెట్టుకున్నటువంటి అర్హత లేకుండా కూడా ఈరోజు మాట్లాడే హక్కు కూడా లేకుండా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఆ కుట్రలో భాగంగా ఈ కోల్ ఇండియాతో పాటు భారతదేశంలో దాదాపు 22 కోట్ల మంది కార్మికులంతా కూడా పనిచేస్తున్నారు. మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. మరి ఉన్న పరిశ్రమలు అన్నీ కూడా సంపూర్ణంగా మరి ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఏదైతే 1886లో చికాగో నగరంలో 12 గంటల పనిదినానికి వ్యతిరేకంగా పోరాడి అమరత్వం చెంది సాధించుకున్నటువంటి హక్కులను కూడా మరి కాలరాస్తున్నారు. కాబట్టి మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోగా మరి ఇంకా బానిసల్లాగా బతకాలే ఈ దేశంలో అని చెప్పేసి కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఒక కుట్ర చేస్తుంది. కాబట్టి ఆ కుట్రలో భాగంగానే ఆ కుట్రని తిప్పికొట్టడానికి దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి మరియు సమ్మెను మన భారతదేశ వనరులు కాపాడడం కోసం సమ్మె పిలిపిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా కూడా సింగరేణిలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక, HMS, IFTU, AFTU, Telangana Singareni ఉద్యోగుల సంఘం మరియు రేపు జరగబోయే 20 తారీఖు జరగబోయేటువంటి సమ్మెకు మేము కూడా పిలుపునిస్తున్నాం. కొన్ని కార్మిక సంఘాలు అటు ప్రభుత్వంతో అనుకూలంగా ఉండి మరి సమ్మెను ఫెయిల్ చేయడానికి కూడా ఇప్పటి నుండే కుట్ర చేస్తున్నారు. కాబట్టి కార్మిక వర్గం ఆ కుట్రని తిప్పికొట్టే బాధ్యత మన కార్మికుల మీద ఉన్నది మిత్రులారా. ఎందుకంటే సింగరేణిలో ఒకప్పుడు సింగరేణి పోరాటాల ద్వారా మనం హక్కులు సాధించుకుని వేజ్ బోర్డు సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. కాబట్టి గొప్ప చరిత్ర ఈ కార్మిక వర్గానికి మరియు ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘాల ఐక్యవేదికకు ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఆ రేపు సమ్మె విజయవంతం అయితేనే ఈ సింగరేణి ఉంటది, లేకపోతే సింగరేణిని సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేసి మరి బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పే కుట్ర జరుగుతున్నది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా మేము చేయబోయే సమ్మెకు మరియు మద్దతు చెప్పి మా తోడు ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులకు ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాను.